ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది. గ్రీష్మ ఋతువు ఎప్పుడు జ్యేష్ఠ మాసం మే 28 నుంచి జ్యేష్ఠ మాసం మొదలయ్యింది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అనంతంగా చేయాలి. విష్ణుమూర్తికి జ్యేష్ఠ మాసం అంటే చాలా ఇష్టమట. అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము, విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం, విష్ణువుకు సంబంధించిన ఏ దైవాన్నైనా, 10 అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక ఈ నెలలో 27వ తారీఖున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ నెల 30న స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం. ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి ఈ నెల 30వ తారీఖున, జనవరి 30వ తారీఖున, జూన్ 30వ తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా కోరిక. ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే, మకర రాశి అధిపతి శని భగవానుడు. ఆయన ప్రస్తుతం మూడో ఇంట్లో అంటే మీనంలో స్థితి పొంది ఉన్నారు. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. మకరాన్ని లగ్నంగా చేసుకుంటే ద్వితీయంలో అంటే కుంభంలో రాహు ఉన్నారు, తృతీయంలో అంటే మీనంలో శని ఉన్నారు, వృషభంలో రవి, బుధ, శుక్రులు ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు, తరువాత కర్కాటకంలో కుజుడు ఉన్నారు, కేతువు సింహంలో ఉన్నారు. అయితే మిథునంలో వృషభంలో ఉన్నటువంటి రవి 15వ తారీఖున అంటే జూన్ 15న మిథునంలోకి వెళ్తారు. బుధుడు ఈ నెల జూన్ 6, 7 తారీఖుల్లో మిథునంలోకి వెళ్తారు. అందువల్ల మిథునంలో 3 గ్రహాల సంచారం ఉంటుంది 15వ తారీఖు నుంచి. ఈ మకర రాశి వారికి చాలా అనుకూలంగానే ఉంది ఈ మాసం అని చెప్పవచ్చు. ఈ జ్యేష్ఠ మాసంలో 27వ తారీఖున జగన్నాథ రథయాత్ర, అలాగే 30వ తారీఖున జూన్ 30న స్కంద పంచమి. అందువల్ల స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన విశేషంగా చేయాలి. ఈ మకర రాశి వారికి ఈ మాసం బాగానే ఉంటుంది. అంత చాలా లాభాలని ఉండదు, అలాగే నష్టాలు లేకుండా మిశ్రమ ఫలితంగా ఎటువంటి అపకారం జరగకుండా జరిగిపోతుంది. వీళ్ళకి సిరి సంపదలు బాగానే ఉంటాయి, బాగానే వస్తాయి ఈ మాసంలో. అట్లాగే వీళ్ళకి మంచి ధైర్యంగా ఉంటారు, ధైర్యంతో కూడిన పనులు చేస్తారు. అందువల్ల వీళ్ళు ధైర్యంగా ఏ పనైనా మొదలు పెడితే ఆ పనిలో వీళ్ళకి విజయం అన్నది తథ్యంగా ఉంటుంది. అలాగే వీళ్ళు తమకు సంబంధించినటువంటి ఆత్మీయులు అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళది, లేదా మంచి స్నేహితులు ఉంటే వాళ్ళది, ఇంకా వీళ్ళు గురువుగా భావించి వీళ్ళకి ఉపకారం చేస్తారు అనేటటువంటి పెద్దలు మంచి సలహాలు తీసుకుని పనిలో ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. అలాగే ఎలాగైనా ఉద్యోగస్తులకి ఒత్తిడి అనేది తప్పదు. ఈ కాలంలో ఒత్తిడి, స్ట్రెస్ చాలా పెరిగిపోతుంది. అయితే వీళ్ళు జాగ్రత్తగా దైవారాధన చేయడం వల్ల ఈ ఒత్తిడిని జయిస్తారు. ఇట్లాగ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల ఒత్తిడి నుంచి వీళ్ళు బయటపడగలుగుతారు. ఇంకా పనులు రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అన్ని వాయిదాలు మాత్రం వేయకండి. మీరు ఏ పనైనా మొదలు పెట్టారంటే ఆ పని మనసు పెట్టి పూర్తి చేసేసేయండి అదే రోజు. వాయిదాలు వేశారంటే మీకు ఇంకా పని ముందుకు జరిగే అవకాశం అనేది ఇప్పుడు కనిపించటం లేదు. ఇక మీరు మీ చుట్టుపక్కల వాళ్ళతోటి స్నేహపూర్వకంగా సంభాషణ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి. అదే మీకున్న స్నేహితులతో కూడా మీరు మంచిగా మాట్లాడండి. మీ ఆఫీసులో కానివ్వండి, ఇరుగు పొరుగు వారితో కానివ్వండి, మంచిగా సంభాషణ చేయడం వల్ల మంచి స్నేహ బంధాలు పెరుగుతాయి. దీనివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇక మీరు నవగ్రహ శ్లోకాలు అంటే నవగ్రహాలకి తొమ్మిది గ్రహాలకి 9 శ్లోకాలు ఉన్నాయి. అది ప్రతి పంచాంగంలోనూ ఉంటుంది. ప్రతి శ్లోకాన్ని అంటే ఒక్కొక్క గ్రహ శ్లోకాన్ని కనీసం రోజుకి 11 సార్లు జ్ఞానం చదవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి గురువు చేసేటటువంటి ఉపకారం ఏంటంటే ఆరోగ్యం. మీకు ఇది వరకు ఒకవేళ అనారోగ్యం ఉన్నట్లయితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం కలగకుండా ఉంటుంది. ఇంకా మీరు చేసే పనిలో స్థిరత్వం అనేటటువంటిది మీకు ఉంటుంది. అది ఈ రాశి వారికి చేయవలసినటువంటి పరిహారాలు. ఇంకా స్కంద పంచమి రోజు గణపతి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయడము, జ్యేష్ఠమాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతి కనుక విష్ణు సహస్రనామాలు చదవడము, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, హనుమాన్ స్వామి టెంపుల్కి వెళ్ళడము, శని భగవానుడు ఆ అధిపతిగా ఉన్న రెండు రాశి వారు అంటే రాహు కుంభం, మకరం ఈ రెండు రాశుల వారు విశేషంగా హనుమాన్ పూజ చేయడము, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడము, ముఖ్యంగా శనివారం నాడు హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయడము ఈ రాశి వాళ్ళకి శని భగవాన్ నుంచి కొంచెం తక్కువ ఫలితాలు పొందుతారు. అంటే తక్కువ కష్టాలు ఉంటాయన్నమాట. ఇది మకర రాశి వాళ్ళకి చెప్పేటటువంటి శుభాశుభ ఫలితాలు.